తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. నెక్కెల్లు ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడిగా భాష్యం శ్రీధర్ ప్రమాణ స్వీకారంకు తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత పెదపరిమి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెదపరిమిలోని ప్రాథమిక సహకార సంఘం కార్యాలయంలో అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన భాష్యం శ్రీధర్ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం భాష్యం శ్రీధర్ను ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ రైతులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ మాట్లాడారు. ఇంకా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, కూటమి నాయకులు బేతపూడి విజయశేఖర్, ఇడుపులపాటి వెంకటేశ్వరరావు, నూతలపాటి రామారావు, పుట్టి రామచంద్రారావు, ధనేకుల వెంకట సుబ్బారావు, దామినేని శ్రీనివాసరావు, బెల్లంకొండ నరసింహారావు, భాష్యం ప్రసాద్, హరిబాబు, ఆంజనేయులు, ఎర్రబనేని మల్లేశ్వరి, మైనేని గిరిజ, అనుమూలు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కలిసి కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ చవిచూడని మెజార్టీ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అందరూ కలిసిమెలిసి బ్రహ్మాండమైన పరిపాలన సాగిస్తూ ఉన్నారు. సో మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఉన్నాము. ఒక్కొక్కటిగా అమలు అవుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ముఖ్యమైన రెండు హామీలు అమలు చేశాం. ఒకటి ఏమిటంటే స్త్రీశక్తి పేరు మీద మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చి హామీని నెరవేర్చడంలో భాగంగా మొదటి విడత డబ్బులు పిఎం కిసాన్ రెండు వేలు, మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద వేసే ఐదు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అవడం జరిగింది. నేను ప్రత్యేకంగా ఈ పాలక వర్గానికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే రైతు సోదరులు మీ సొసైటీ దగ్గరకు వచ్చి సభ్యులుగా ఉండి వ్యవసాయ పరపతి కోసం కానీ, ఎరువుల కోసం కానీ, విత్తనాల కోసం కానీ, పురుగు మందుల కోసం కానీ ఏదైనా అవసరం కోసం వచ్చిన వారందరినీ కాదనకుండా సానుభూతితో పరిశీలించి చక్కటి సం సౌకర్యాన్ని కలిగించాలని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకి నా హృదయపూర్వక.
మాజీ సొసైటీ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్ని మందులు తయారు చేసేటువంటి కంపెనీల దగ్గర నుంచి కూడా డీలర్షిప్.
సత్యనారాయణ గారు కూడా సాదరంగా మాజీ అధ్యక్షులు సొసైటీ వారు.
ఒక గంటలో ఇక్కడికి వస్తారు. ఈలోపు మన భాష్యం ప్రవీణ్ గారు కూరపాడు ఎమ్మెల్యే విద్యా సంస్థల అధినేత బెల్లంకొండ నరసింహరావు గారు మాట్లాడతారు.
మన.
పెదపరిమి గ్రామ సంఘం డైరీ వారి పాల కేంద్రంలో పాలు పోసే వారికి బోనస్ పంపిణీ కార్యక్రమం జరిగింది. సంఘం డైరెక్టర్ కంచర్ల శివరామయ్య అధ్యక్షతన బోనస్ పంపిణీ జరిగింది. ఆ తర్వాత కంచర్ల శివరామయ్య డైరీ యొక్క విధి విధానాలను మీడియాకు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో డైరీ మేనేజర్ పి ఆదినారాయణ, పెదపరిమి పాల కేంద్రం ప్రెసిడెంట్ భాష్యం వెంకటేశ్వరరావు, బి ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
సంగం డైరీ ఈ సంవత్సరం పది లక్షల లీటర్ల పాలని రోజూ సేకరిస్తూ ఉందని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా సంగం డైరీ అనేకమైన రైతాంగ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఒకటి బోనస్సు ప్రతి సంవత్సరం కూడా అందజేస్తూ ఉన్నాం. ఈ సంఘాన్ని బాగా నేను అభినందిస్తున్నా. ఈ సంవత్సరం ఏడు పర్సెంట్ వాళ్ళు ఎక్స్ట్రా వేసి ఈ సంఘంలో రైతాంగం యొక్క ప్రయోజనాలు నెరవేరటానికి ఇవాళ బోనస్ ఇస్తూ ఉన్నారు. చాలా అభినందనీయం. అంతేకాకుండా సంగం డైరీ మరి అనేకమైన కార్యక్రమాలు ఏదైతే డివిసి భద్రా అని ఒక కార్యక్రమం పెట్టి ఏదైనా పాల ఉత్పత్తిదారుడు మరణిస్తే వారికి మట్టికి యా పదివేల రూపాయలు, అలానే యాభై వేల రూపాయలు మరి వాళ్ళకి కుటుంబానికి సహాయం చేయటం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఫీడ్ ఇస్తూ ఉన్నాం. మామూలుగా పశుదానా పశుదానా కూడా మామూలుగా సబ్సిడీ రేట్ల మీద ఇస్తూ ఉన్నామని చెప్పి.
సిఐటియు ఆధ్వర్యంలో తుళ్లూరు మండల అంగన్వాడీ టీచర్లు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. పనికి తగ్గ జీతం ఇవ్వటం లేదని, పని భారం పెరిగిందని, అంగన్వాడీ టీచర్లకు కూడా రాజధాని పెన్షన్ ఇవ్వాలని కోరారు. ఈ మేరకు తుళ్లూరు తహసీల్దార్ ఎం హరిబాబుకు వినతిపత్రం అందజేశారు. అనంతరం అంగన్వాడీ టీచర్ అన్నామణి, సిఐటియు నాయకులు భాగ్యరాజు సిటీ న్యూస్తో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union తరఫున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంగన్వాడీ వాళ్ళకు పని భారం పెరిగిపోయింది, జీతాలు తక్కువగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో కూడా మేము వస్తే కనుక, మా ప్రభుత్వం వస్తే కనుక మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ప్రభుత్వం మనకు వాగ్దానం చేసింది. కానీ ఇంతవరకు ఎన్ని డిమాండ్లు కూడా పైకి పంపించినా కానీ ఇంతవరకు మనకి ఎటువంటి సమాధానం కూడా రాలేదు. అదేవిధంగా మాకు ఫోన్లు లేకుండా యాప్లు, అనేక రకాలైన యాప్లు ఫేస్ క్యాప్చర్ ద్వారా చేయాలని లబ్ధిదారులకు మేము పదే పదే తిరగటము, ఆ ఫోన్లు పనిచేయకపోవటము, అధికారుల ద్వారా మాకు ఎక్కువ టార్చర్ అనేది బాగా అనుభవించడం జరుగుతుంది అంగన్వాడీ కార్యకర్తలు.
అందుకనే మనం మొన్న ఫోన్లన్నీ కూడా రిటర్న్ ఇచ్చి మాకు ప్రత్యేకమైన మొబైల్స్ అందజేసి ఫైవ్ జీబీ మొబైల్స్ అందజేస్తే మేము చేస్తామని చెప్పాం. వర్క్ చేయమని చెప్పట్లేదు, కానీ మాకు తగినటువంటి ఫోన్లు అందజేయమని చెప్పాం. అదేవిధంగా మాకు సంక్షేమ పథకాలు, వితంతు పెన్షన్లు ఏంటి, రాజధాని పెన్షన్ ఏంటి, అవన్నీ కూడా అంగన్వాడీ టీచర్లు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి తీసేశారు. కానీ మాకు ఇచ్చేది గౌరవ వేతనం. కనీస వేతనం ఇస్తే మాకు కూడా ఆ సంక్షేమ పథకాలు అవసరం లేదు. కానీ మాకు గౌరవ వేతనం ఇస్తూ గవర్నమెంట్ ఉద్యోగులు అని చెప్పి అక్కడ ఆ సచివాలయాల్లో ఆ స్కీమ్ ఓపెన్ చేయంగానే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెబుతున్నారు. చెప్పి వితంతు పెన్షన్లు ఏంటి, తల్లికి వందనం, పిల్లల్ని చదివించుకునే అవకాశం కూడా లేకుండా అంగన్వాడీ టీచర్లు ఎంతో భారంతో బతుకుతున్నారు.
గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు రోజుల పాటు నిరవధిక సమ్మె నిర్వహించడం జరిగింది. ఆ టైంలో ప్రతి మండల కేంద్రంలో అంగన్వాడీ టెంట్ల దగ్గరికి వచ్చి మన ప్రభుత్వం వస్తే అంగన్వాడీ టీచర్లను అందరూ కూడా ఆదుకోవడం జరిగింది, అంగన్వాడీ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఆదుకోవడం జరిగింది అని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, అట్లాగే మంత్రులు, అట్లాగే మండల కేంద్రాల్లో ఉన్న టీడీపీ నాయకులు మొత్తం కూడా హామీలు ఇచ్చారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు, రేపు మే వస్తే రెండు సంవత్సరాలు అవ అవస్థ ఉంది. కానీ అనుకున్నది అనుకున్నట్టు ఎక్కడ అయ్యని పరిస్థితి అయితే కనపడతలేదు. అవ్వకపోగా ఇంకా అంగన్వాడీలపై బడ్డను పెరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కొత్త కొత్త యాప్లు మొత్తం తీసుకొచ్చి మీరందరూ చేయాలి అని చెప్పేసి అంగన్వాడీల మీద గట్టిగా రుద్దుతూ ఉన్నారు. అసలు అంగన్వాడీ వ్యవస్థ పుట్టింది ఎందుకోసం? మనం పని చేపిస్తుంది ఏ పని చేపిస్తా ఉన్నాం? అంగన్వాడీ వ్యవస్థ పుట్టింది మహిళల్లో రక్తహీనత పోవటం కోసం, విద్యార్థులకి పౌష్టికాహారం అందటం కోసం, వాళ్ళకి నాలుగు అక్షరాలు నేర్పడం కోసం. ఇవాళ అది మొత్తం పక్కదారి పట్టించేశారు. మీరు లేచిన కానివ్వండి app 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 app, ఈ యాప్లు ఓపెన్ కావట్లా. ఉదయం నుండి మధ్యాహ్నం దాకా యాప్ ఓపెన్ చేయడమే సరిపోతుంది. మరి పిల్లలకు పా పాఠాలు ఎప్పుడు చెప్పాలా? ఎప్పుడు వాళ్ళకు పౌష్టికాహారం పెట్టాలా? ఎప్పుడు వాళ్ళ అవగాహన సదస్సులు పెట్టాలా? ఒక విధంగా చెప్పాలని చెప్పేసి అంటే అంగన్వాడీ కేంద్రాలు మొత్తం కూడా భ్రష్టు పట్టేయడం కోసం ఈరోజు ప్రభుత్వాలు కృషి చేస్తామని, దానిలో భాగంగానే ఈ మీద ఈరోజు అంగన్వాడీల మీద అనేక రీతుల్లో పనులు భారాలు మోపుతా ఉందని చెప్పేసి సిఐటియుగా మేము.